అందరికీ నమస్కారం. మే పది అక్షయ తృతీయ నాడు ఈ రాసుల వారు ఈ దానం చేస్తే డబ్బుకు లోటుండదు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. దానం ఇవ్వడానికి ఇది అద్భుతమైన రోజు. మే పది అక్షయ తృతీయ నాడు మీరు మీ రాశి ప్రకారం కొన్ని వస్తువులను దానమివ్వడం వలన మరిన్ని ప్రయోజనాలను పొందవచ్చు. అక్షయ తృతీయ సంవత్సరంలో అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయి. ఈ రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వలన గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఏ రాశి వారికి ఏ ఏ దానాలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. అక్షయ తృతీయ రోజున మేషరాశి వారు బార్లీ, ఎర్రటి వస్త్రాలు, బ్రౌన్ రైస్ దానం చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారు అక్షయ తృతీయ రోజున గోధుమలు, బార్లీ, తెలుపు రంగు దుస్తులను దానం చేయడం ద్వారా విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. మిథున రాశి. అక్షయ తృతీయ రోజున మిథున రాశి వారు మొక్కజొన్నలు, మినుములు, బెల్లం ఇంకా నూనెను దానం చేయడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అక్షయ తృతీయ రోజున తెల్ల బియ్యం, తామర పువ్వు, శంఖం దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. సింహరాశి. అక్షయ తృతీయ రోజున సింహరాశి వారు గంజి, ఆవాలు, పొద్దుతిరుగుడు నూనె దానం చేయడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. కన్యారాశి. అక్షయ తృతీయ రోజున కన్యారాశి వారు నోట్బుక్లు, పెన్సిళ్ళు దానం చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. తులారాశి. తులారాశి వారు అక్షయ తృతీయ రోజున శనగలు దానం చేయడం ద్వారా విశేష ప్రయోజనం పొందుతారు. పేద పిల్లలకు కూడా కాంపాస్ బాక్సులు ఇవ్వవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ రోజున బియ్యం దానం చేయడం వల్ల మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ధనస్సు రాశి. అక్షయ తృతీయ రోజున ధనస్సు రాశి వారు తేనె, నారింజ రంగు వస్త్రాలను దానం చేయవ చేయాలి. మకర రాశి. మకర రాశి వారు అక్షయ తృతీయ రోజున గడియారాన్ని దానం చేయడం ద్వారా పుణ్యఫలాన్ని పొందవచ్చు. కుంభరాశి. అక్షయ తృతీయ రోజున కుంభరాశి వారు పేదలకు బియ్యం, బల్బులు దానం చేయవచ్చు.
మీనం. అక్షయ తృతీయ రోజున మీనరాశి వారు శనగపిండి పాయసం, నీలిరంగు వస్త్రాలు దానం చేయడం వల్ల శుభకార్యాల్లో భాగస్వాములు అవుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.